నదీ తీరాల్లోనే నాగరికత తెలిసింది. దీనికి మంచి ఉదాహరణ మన హైదరాబాదే. మూసీ నది ఒడ్డున ఆవిర్భవించిన భాగ్యనగరం అంచెలంచెలుగా ఎదుగుతూ విశ్వనగరంగా భాసిల్లుతోంది. అయితే ప్రపంచవ్యాప్తంగా అనేక నగరాలు ఇలా నదుల ఒడ్డునే వెలిసినా వాటికి మనకు ఒక ప్రధానమైన తేడా ఉంది. అదేంటంటే ఆయా నగరాలు, ప్రభుత్వాలు తమకు ప్రాణాధారమైన నదులను కాపాడుకున్నాయి. మనం మాత్రం అమృతతుల్యమైన జలవనరును గరళ ప్రవాహంగా మార్చేసుకున్నాం. అసలు మూసీ విషయంలో ఏం జరిగింది? గత డెబ్బై ఏళ్లలో ఈ నది ఏ విధంగా దురవస్థ పాలైంది? ఇప్పుడు మూసీ పరిస్థితి ఎలా ఉంది? నది ఈ దుస్థితికి చేరడంలో ప్రజల పాపం ఎంత, పాలకుల నిర్లక్ష్యం ఎంత? ఇలాంటి అంశాలపై స్వతంత్ర టీవీ మూసీ గోస పేరుతో స్పెషల్ ఫోకస్ నిర్వహిస్తోంది. మూసీ గోస ధారావాహికలో మూడో కథనాన్ని ఇప్పుడు చూద్దాం. నేను అందమైన నదిని, నా ఒడ్డునే ఈ మహానగరం విస్తరించింది. అది చూసి నేను సంబరపడ్డాను. కానీ ఈ నగరమే నాకు శాపమైంది. నన్ను మురికి కూపంగా మార్చింది నగర ప్రజలే. నన్ను ఆశ్రయించిన లక్షలాది జీవకోటే ఇప్పుడు నన్ను అసహ్యంగా చూస్తోంది. పవిత్రంగా ఉన్న నన్ను నాశనం చేసిన మనుషులే మళ్ళీ నన్ను మురికి మూసినా అంటూ చులకనగా మాట్లాడుతున్నారు. వాడి నోరు మూసి నదిలాంటిదని నన్ను అనవసరంగా నిందలపాలు చేశారు అంటూ రోధిస్తోంది. ఎవరు అనుకుంటున్నారా? సాక్షాత్తు భాగ్యనగర వికాసానికి మూలమైన మూసీ నది మనోవ్యధ ఇది. మనసున్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన పర్యావరణ అవసరం ఇది.
ఒకప్పుడు హైదరాబాద్కు వరప్రదాయనిగా ఉన్న మూసి ఇప్పుడు మురికి కాలువగా మారడంతో తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అటువైపు వెళ్లాలంటే చాలు ముక్కు మూసుకోవలసిందే. దుర్వాసనకు తోడు నదిలో ఆయా ప్రాంతాల్లో నీరు నిలిచి దోమల బెడద పెరిగింది. దాంతో గ్రామంలో మూసి ఒక దోమల ఉత్పత్తి కేంద్రంగా మారిపోయింది. మూసీ నదిలోకి ప్రతిరోజు పద్నాలుగు వందల మిలియన్ లీటర్లు మురుగు చేరుతోంది. ఇందులో మానవ వ్యర్థాలతో పాటు పారిశ్రామిక వ్యర్థాలు ఉన్నాయి. నగరంలోని ముప్పైకి పైగా ప్రధాన నాలాల ద్వారా మూసీలోకి మురుగు చేరుతుంది. రాజేంద్రనగర్, నార్సింగి పరిసర ప్రాంతాల్లో స్వచ్ఛందంగా ఉండే మూసీ నగరం నడిబొడ్డుకు రాగానే మురికి కూపంగా మారిపోతుంది. అయితే అత్తాపూర్, అంబర్పేట్, నాగోల్, నల్లచెరువు ప్రాంతాల్లో మురుగును శుద్ధి చేయడానికి కొన్ని సివరేజ్ ట్రీట్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఈ ప్లాంట్లు ఆరు వందల యాభై మిలియన్ లీటర్ల మురుగునీటిని శుద్ధి చేయడం సాధ్యపడడం లేదని పరిశీలనలో తేలింది. దీంతో సగానికి పైగా మురుగు యథావిధిగా మూసీలోకే చేరుతుంది.
ఇక మూసీ మురుగు కష్టాలకు తోడు నగర ప్రజలకు దుర్వాసన ప్రధాన ఇబ్బందిగా మారింది. అనేక ప్రాంతాల్లో చెత్త డంప్ చేయడంతో పాటు ఇతర వ్యర్థాలను మూసీలోకి వదులుతున్నారు. పశువుల వ్యర్థాలు, చికెన్ షాపులు, ఇతర మాంస సంబంధ వ్యర్థాలు మూసీ పరిసరాల్లో పాడేయడంతో దుర్గంధం వ్యాపిస్తోంది. అంతేకాకుండా మూసీ నది వెంట అక్కడక్కడ నిలిచి ఉండే నీరు దోమల ఉత్పత్తికి ప్రధాన కారణంగా మారింది.
ఇక్కడ పంటలకు ఇబ్బంది, ఇది మూసితోని మాకు పంటలు అంతలేవు. ఇక్కడున్న రైతులందరూ పంటలు పండించుకోకలేక ఆగమైపోతురు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మన కేసీఆర్ చేస్తానని చెప్పిండు, అప్పుడు మల్లారెడ్డి వచ్చిండు, అప్పుడు చెప్పిండు, ఇప్పుడు ఎవరు చెప్తున్నారు, ఇప్పటి వరకు ఏది లేదు.
ఇప్పుడు కూడా మల్లారెడ్డి చెప్తాను.
మల్లారెడ్డి చెప్తాను. అయితే ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి వచ్చిండు, మరి ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం అన్నా చేస్తుందని మేము నమ్ముకుంటున్నాం. మరి ఇప్పుడన్నా చేస్తే మా రైతులకు ఆవులు కానీ బర్రెలు కానీ మేకలు కానీ అన్నిట్లకు ఇబ్బందే ఉంది ఇక్కడ రైతులకు. మీరు దయచేసి రేవంత్ రెడ్డికి ఇది తెలియజేయాలని మేము అంటున్నాము. ఈ మురికితోని చాలా పబ్లిక్ ఆగమవుతురు, బయట దేశాలలో పోయి బతుకోవాల్సి వస్తుంది.
ఈ మూసీనది ప్రాంతము మొత్తం పంటలు వంతలేవు. వర్షాలు వర్షాలు పంటలు వండకనే గడ్డి చేనులు పెట్టినాం. కూరగాయలు వేసినా రావు. మూసిని మూసి నుంచి కెమికల్ కెమికల్ వాటర్ వలన తాటి చెట్టు కళ్ళు కూడా పడతలేవు. ఇదంతా చాలా ఇబ్బంది అయింది. వాసన, దోమలు, అంతా వాసన వస్తుంది మూసి వలన. ఈ వాటర్ మంచిగా లేవు. ఫ్రెష్ వాటర్ ఫ్రెష్ చేసి పంపించాలి గవర్నమెంట్ అని గత ప్రభుత్వమే అనుకున్నాం, కానీ చేయలేదు. ఈ ప్రభుత్వం మనం చేస్తుందో మరి చేయదో, చేయాలని కోరుతున్నాం.
ఇక గ్రేటర్ పరిధిలో ఉత్పత్తి అవుతున్న మురుగునీటిని సీవరేజ్ ట్రీట్ ప్లాంట్ల ద్వారా శుద్ధి చేసి మూసీలోకి వదిలితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ నగరంలో సివరేజ్తో పాటు పలు ప్రాంతాల్లో ఉన్న పారిశ్రామిక వ్యర్థాలు కూడా పూర్తి స్థాయిలో శుద్ధి కాకుండానే మూసీలో కలుస్తున్నాయి. మురుగును శాస్త్రీయ పద్ధతిలో శుద్ధి చేసిన నీరు మూసీలోకి వస్తే జలాచరాలకు గాని పంట పొలాలకు గాని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాడవచ్చునని నిపుణులు చెబుతున్నారు. మూసి మూసుకుపోయింది. మూసుకుపోయిన మూసిని బాగు చేస్తాం, అందంగా తయారు చేస్తాం. ఒకరు సబర్మతి నదిలా అంటే కాదు కాదు థేమ్స్ నదిలా తీర్చిదిద్దుతామని మరొకరు హడావిడి చేశారు. చెంబు ముంచుకుని మంచినీళ్లు తాగేట్టు చేస్తామని కోతలు కోశారు. ఈత కొట్టేట్టు చేస్తామని పిట్టల దొరల్లా మాటలు చెప్పారు. కొత్తగా అధికారంలోనికి వచ్చే పాలకులంతా పాడే ఫస్ట్ బ్యూటిఫుల్ పాట ఇదే. కానీ ఆచరణలో ఒక్క అడుగు ముందుకు పడదు. మూసీ ప్రక్షాళన కోసం బోర్డులు ఏర్పాటు చేస్తారు, కార్పొరేషన్లు పుట్టుకు వస్తాయి, వాటి పేరు మీద అప్పులు కూడా చేస్తారు. కానీ మూసీ నది నుండి మాత్రం తట్టెడు మట్టి ఎత్తిన పాపాన పోలేదు. ప్రజా ప్రయోజనాలను చేకూర్చని పంచాయతీలకు తెరలేపుతారు. ఇంతలో ప్రభుత్వాలు కాలపరిమితి కూడా అయిపోతుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూసీ సివరేజ్ బోర్డు ఏర్పాటు చేసి అప్పులు తీసుకుని నీటి శుద్ధి కోసం ఉప్పల్, నాగోల్ ఏరియాల్లో ప్లాంట్లు ఏర్పాటు చేశారు. అవి పూర్తి స్థాయిలో పనిచేయలేదని అప్పట్లో విమర్శలు కూడా వెల్లువెత్తాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన కోసం మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నాలుగు వేల కోట్లు అప్పు తీసుకున్నారు. నలభై చెక్ డ్యాంలు కట్టి నది పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు నిల్వ ఉండేలా చేస్తాం. మూసీ నది ఇరువైపులా రోడ్లు, పార్కులు ఏర్పాటు చేసి అవసరమైతే కృష్ణా గోదావరి నుండి లింక్ చేసి నీరు నింపుతామన్న మాటలు కేవలం మాటలుగానే మిగిలాయి. అక్కడక్కడ మూసీ నదికి ఇరువైపులా పార్కులు, వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసి సుందరీకరించారు. మూసీ నది ప్రక్షాళన అంటే సుందరీకరణ కాదు అనే విషయం పాలకులకు అర్థం కావడం లేదు. మూసీ నది తీరం మొత్తం ఇప్పుడు ప్రభుత్వాలకు డబ్బు తెచ్చిపెడుతోంది. మూసీ ఆనుకుని ఉన్న భూములకు హెచ్ఎండిఏ స్వాధీనం చేసుకుని వ్యవసాయేతర జోన్లుగా మార్చి ప్లాట్లుగా అమ్ముకుంటున్నారు. ఉప్పల్, భగాయత్, ప్రతాప సింగారంలో నూట నలభై ఐదు ఎకరాలు ప్లాట్స్ కోసం వ్యవసాయ భూములు తీసుకుంది హెచ్ఎండిఏ.
మురికి నీళ్ళు వచ్చిన బదిగా ఒడ్లు వంతలేవు. ఏమైనా ఈ గడ్డి కూడా గడ్డి కోస్తే కూడా ఆ గడ్డి కూడా మొత్తం బర్రె కూడా తింటలేవు. మా చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము ఆ వరి పంట పండినప్పుడు మంచిగా చేతి పని చాలా మాకు పళ్ళు దొరికేది. ఇప్పుడు పళ్ళు దొరలేవు, గిన్నెలేవు. రూపాయి శాతము ఈ గడ్డి అయిపోయింది. చారన్న శాతం వరి అరుగుతుంది. ఆ వరి కూడా తాలే పోతుంది. ఆ ఒడ్లు కాసలేదు, మాను కాసలేదు.
ప్రభుత్వాలు మారిన ప్రతిసారి మళ్లీ మూసీ ప్రక్షాళన అంశం తెరపైకి వస్తుంది. మళ్లీ సీన్ రిపీట్. ఇదే తంతు దశాబ్దాలుగా నడుస్తోంది. నదంటే కేవలం పారే నీరే కాదు, యుగాల నాటి మానవ నాగరిక వారసత్వానికి ప్రతీక. నగరమంటే నాలుగు అందమైన పెద్ద భవంతులు కాదు, బతుకునిచ్చే ఆధారం. అలాగే మూసీ పారినంత దూరం వేల ఎకరాల భూమి సాగు అయింది. కానీ రాను రాను మూసీ చెత్తా చెదారం, ఫ్యాక్టరీ రసాయన మురుగుతో పనికి రాకుండా పోయింది. ఫలితంగా దోమల బెడద పెరిగింది. మూసీ తీరం ప్రజలంతా నిత్యం రోగాల బారిన పడుతున్నారు. ఆ నీరు సాగుకు పనికి రాకుండా పోయింది. హైదరాబాద్ మొత్తానికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు పండేది మూసీ పరివాహక ప్రాంతంలోనే. ఇప్పుడు మూసీ మురుగునీటితో సాగు చేయడం వల్ల కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం వద్దంటే వద్దంటున్నారు. ఆఖరికి మూసీ ఒడ్డున ఉండే గడ్డి పొలాలు కూడా బీడుపడ్డాయి. మూసీ గడ్డి తిన్న పశువులు అనారోగ్యాల బారిన పడడమే కాకుండా వాటి ద్వారా వచ్చిన పాలు కూడా వద్దు అని ఎక్కడి నుంచో వచ్చే పాల ప్యాకెట్లే ముద్దంటున్నారు నగర ప్రజలు.
మాకు ఇప్పటిదాకా పంటలు పండించేది, వడ్లు పండించేది, మేమే తినేది. మేము తినకుండా అయిపోయినాం ఇక్కడ. ఈ గడ్డి పెట్టినా కూడా మా బలరకు రోగాలు వస్తున్నాయి. ఈ బలరు తింటలేవు కూడా. మేము చాలా బాధపడుతున్నాం ఇక్కడ.
ఈ చుట్టుపక్కల చాలా దూరం వీళ్ళు కూడా చాలా ఈ నీళ్ళతోటి మేము చాలా కష్టపడుతున్నాము. ఈ నీళ్ళు వచ్చి నుంచే మేము ఇంత అధ్వానం అయిపోయినాం. ఇక్కడ కూరగాయలు అలికినా కూడా వాళ్ళు కొనేటోళ్ళు లేరు. ఆకుకూరలు అలికినా ఖరాబ్ అవుతున్నాయి, ఏవైనా ఖరాబ్ అవుతున్నాయి. ఇక్కడ చాలా వరకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎవ్వరు చేస్తలేరు, చెప్తున్నారు కానీ చేస్తలేరు.
ఇది ఇంతకు ముందుకు వరి చేను అలికేది. ఈ మధ్యన మూసి ఎక్కువ అయ్యి వరి పంట వంతలేదు. వడ్లు ఎవరు కొనడం లేరు. ఈ గడ్డి వేసుకుంటున్నాం. గడ్డి కూడా ఈ మురికి నీళ్ళ గడ్డి బాగా బాగా తింటలేవు.
ఒకప్పుడు భాగ్యనగర జీవన వాహినిగా నిలిచిన మూసీ నది నేడు మురుగు ప్రవాహంతో వైతరణిని తలపిస్తోంది. మరి ఈ నది బాగుపడేదెన్నడు? ప్రభుత్వాలు చేసే ప్రయత్నాలు ఎన్నటికి ఫలించేను?
గతంలో మూసీ సుందరీకరణ కోసం ఎన్నో సంస్థలు తీవ్రంగా కృషి చేశాయి. మూసీ శుద్ధి కోసం ప్రభుత్వాలు చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఆచరణలో విఫలమవడానికి కారణాలు రేపటి మూసీగోస ధారావాహికలో చూద్దాం.